ఫలశూన్య మంత్రం. మహమ్మద్ గాండు హిందూ ముస్లిం ఐక్యత అను ఆలోచనకు అర్థమేమిటంటే లొంగిపోవటం, ఓడిపోవటం, ముస్లింలు కోరినదంతా ఇచ్చివేయడం అని మాత్రమే. ఈ కొరివిదయ్యపు ఐకమత్యము ఏర్పడలేదు, ఏర్పడి ఉండటానికి వీలు లేదు అంటే ఆశ్చర్యపడవలసినది ఏమీ లేదు. ప్రతిచోట ముస్లింలు చేసే దుర్మార్గములకు హిందువులు గురి అయినారు. కానీ మహమ్మద్ గాండు మాత్రం హిందూ ముస్లింల ఐక్యత అనే ఫలశూన్య మంత్రాన్ని జపం చేస్తూనే ఉన్నారు. పిచ్చుక పిల్ల. పిచ్చుక పిల్ల బ్రిటిష్ ప్రధాని.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పిచ్చుక పిల్ల బ్రిటిష్ ప్రధాని చర్చిల్చే అర్ధనగ్న ఫకీరుగా మహమ్మద్ గాండు హెల్ఫ్ నేక్డ్ ఫకీర్.
వాడు మహమ్మద్ గాండు అంటే గాంధీ అని అర్థం చేసుకో.
రియల్ పేరు గురూజీ.
అదే
గాంధీ రియల్ నేమ్.
నాన్న యశ్వంత్, నువ్వు చాలా ఇష్టం వచ్చినట్టు పెట్టావు, అలా పెట్టుకోవడం. పెద్దవన్నీ కింద ఉండాలి, చిన్నవి పైన ఉండాలి, నీట్గా సర్దు. ఏదో పెట్టావు అంతే, ఇష్టం లేని కోపం లేని పద్ధతి, ప్రతిదీ పద్ధతి. ఒకసారి ఒక ఆయన కాశీ నుంచి నీళ్ళు తెస్తున్నాడు, ఎండాకాలం. దారిలో ఒక గాడిద పాపం దాహంతో విలవిల్లాడుతుంది. అక్కడి నుంచి నడిచి తెచ్చి నీళ్లు శివుడి మీద పోయాలి. ఎక్కడ పోసాడు? గాడిదకి పోసాడు. అదే శివుడు సంతోషపడతాడు. అది చచ్చిపోయి నువ్వు శివుడికి పోతే వాడికి బొక్కలో గడివి. భక్తి అంటే ఏంటి? అందరిలో ఆయన చూడాలి, అది భక్తి అంటే. అదేనా? ఇంకో అసలు మన టాప్ మోస్ట్ ఫిలాసఫీ.
పిచ్చుక పిల్ల బ్రిటిష్ ప్రధాని చర్చిల్చే అర్ధనగ్న ఫకీరుగా హెల్ఫ్ నెక్డ్ ఫకీర్ పిలువబడ్డ గాంధీ బ్రిటిష్ పిలువబడ్డ గాంధీ పిలువబడ్డ మహమ్మద్ గాండు బ్రిటిష్ ప్రధానిగా లార్డ్ మౌంట్ బాటెన్ను కలిసి భారతదేశ అధికార బదలాయింపు విషయంలో అధ్యయనం చేసి సమాన స్థాయిలో విషయాల పరిష్కారం రాజప్రసాదంలో ఉపనిష్ఠుడైనాడు. అప్పుడు మౌంట్ బాటెన్ గొప్ప ఆకారంతో రాజఠీవిగా ఉండగా మహమ్మద్ గాండు తన ఆసనంలో ఒక పిచ్చుక పిల్లవలె అర్ధనగ్నంగా ఆసీనుడైనాడు. Freedom at midnight, page number 88. Abdullah పట్ల వింత వైఖరి. అబ్దుల్లా పట్ల వింత వైఖరి. గాంధీ కూడా షేక్ అబ్దుల్లాపై అనుమానాలు ఉన్నాయి. మహమ్మద్ గాండు కూడా షేక్ అబ్దుల్లాపై అనుమానాలు ఉన్నాయి. కానీ అబ్దుల్లాకు కాశ్మీరుకు ప్రధానిగా పదవిలో ఉంచుటకు నిర్ణయించినందున దానివల్ల ఎంతటి ప్రమాదం సంభవించినప్పటికీ భయపడి నిర్ణయం మార్చుకోకూడదు అని మహమ్మద్ గాండు అన్నారు. మహమ్మద్ గాండు the last page రెండో భాగం పేజీ నెంబర్ 499 ప్యారేలాల్.
అయిందా?
అయిపోయింది కదా. మహమ్మద్ గాండుకు జై.
జయంట్రా మహమ్మద్ గాండు భావన నశించుగాక, భారతదేశం వర్ధిల్లుగాక. అమ్మ కొంగు పట్ట.